జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్. ఓకే.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్,
వైఎస్ఆర్, వైఎస్ఆర్.
చెప్పేసి అనుకునే పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు కూడా ఇంకా మరవని మరుపురాని పరిస్థితి ఈరోజు కూడా ఉంది. ఆయన బ్రతికున్నట్టుగానే కనిపిస్తోంది. సో ఎందుకంటే ఆయన పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఆయన చేసిన సుపరిపాలన అయితేనేమి, ఇప్పటికీ కూడా గుర్తుండిపోయే విధంగా ఇంకొకరికి, ఇంకొక రాష్ట్రానికి మార్గదర్శకంగా ఉండే విధంగా పరిపాలించిన మహానేత శ్రీ రాజశేఖర రెడ్డి గారు. అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు, అలాగే అప్పుడు కంబైన్డ్ రాష్ట్రం, ఆ కంబైన్డ్ రాష్ట్రాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమం అయితేనేమి, అన్ని కార్యక్రమాలు, జలయజ్ఞ కార్యక్రమం అయితేనేమి, మిగతా అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సైమల్టేనియస్గా అన్నీ చేసి పరిపాలించిన ఏకైక గొప్ప ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సో ఆయన పెట్టిన 108 అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీ రియంబర్స్మెంట్ అయితేనేమి, ఇవన్నీ కూడా వేరే రాష్ట్రాల్లో మార్గదర్శకంగా తీసుకొని ఇప్పుడు అక్కడంతా కూడా అన్ని రాష్ట్రాల్లోనూ అమలు చేస్తున్న పరిస్థితి అన్నమాట. ప్రజలందరికీ మేలు జరగాలి అని చెప్పేసి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న సదుద్దేశంతో అనేక రకాలుగా ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. దానికంటే ముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అయితేనేమి, దానికంటే ముందు పరిపాలించిన వాళ్ళ ఎవరైనా కూడా చెయ్యని అన్నీ కూడా గొప్పగా చేసిన వ్యక్తి శ్రీ రాజశేఖర రెడ్డి గారు. సో తప్పకుండా ఆయన్ను గుర్తుపెట్టుకునే విధంగా పరిపాలించిన వ్యక్తి కాబట్టి ఆయన్ను పెద్ద ఎత్తున ఈ రోజు కూడా కంబైన్డ్ రాష్ట్రంలో తెలంగాణలో కూడా రాజశేఖర రెడ్డి గారిని ఒక దేవుళ్లాగా ప్రతి ఇంట్లోనూ ఫోటో పెట్టి పూజిస్తే పరిస్థితి అన్నమాట. ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ఆయన సంక్షేమ కార్యక్రమాల ద్వారా మేలు జరిగిన పరిస్థితి ఉంది అన్నమాట. సో ఆ రకంగా ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఇప్పటి పరిపాలకులకు అందరికీ ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆదర్శంగా తీసుకుని దాన్ని ఆయన పెట్టిన సంక్షేమ కార్యక్రమాలను కొనసాగింపుగా అనేక రకాలుగా ప్రజలకు మేలు చేసే విధంగా పరిపాలించిన వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడైతే మరీ దారుణం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు అయితే నిజంగా కూడా ఒక అవకతవకతల ప్రభుత్వం, అగమ్యగోచరంగా ప్రజలు ఉన్న పరిస్థితి ఈరోజు కనపడుతుందన్నమాట. చాలా దారుణం, నిజంగా చాలా దుర్మార్గం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా అమలు చేయక, అలాగే చెప్పిన మేనిఫెస్టోలో చెప్పినటి ఒకటి కూడా దాంట్లో సరిగా చేయలేని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి అన్నమాట. సో ఈరోజు రైతుల పరిస్థితి అయితేనేమి చాలా దారుణంగా ఉన్న పరిస్థితి. యూరియా కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు కనపడుతుంది అన్నమాట. ఒక యూరియానే కాదు, అన్ని రకాలుగా రైతు భరోసా అయితే దాదాపు 46,000 రూపాయలు, 52,000 రూపాయలు ఇవ్వాల్సింది ఈరోజు ఒక 5,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్న పరిస్థితి.
డాక్టర్ వైఎస్ఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆయన చేసిన సంక్షేమము, అభివృద్ధి అసలు మాటలతో చెప్పలేనిది. ఈ ఈ ఈ దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, అలాంటి ముఖ్యమంత్రిని మనం ఎవరు చూడలేదు, అసలు చూసిండము, చూడబోము. ఆ కోవకు చెందినవాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి చేసిన సంక్షేమ పథకము ఎవరు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మొత్తం ఎవరైనా చేసినారని నిరూపిస్తే మేము దానికి దాసోహం అవుతాము. అలాంటి మహానుభావుడు 108 అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఎంతమందినో ప్రాణాలు కానీ ప్రాణదాత అయినా అలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడు మర్చిపోకూడదని, ఆయన స్థిరస్థాయిగా ఎక్కడున్నా కూడా స్వర్గంలో ఉన్న ఆయన ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, ఆయన ఆత్మ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ, ఎంత ఎంత చేసినా కూడా మీ గురించి ఎంత మాట్లాడినా కూడా తక్కువే రాజశేఖర రెడ్డి గారిని గురించి. మేము చాలా బాధాకరంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ వ్యక్తపరుస్తున్నాము. ఆయనను అలాంటి ముఖ్యమంత్రిని మళ్ళా మనం తెచ్చుకోలేము, మనం అసలు చూడలేము. అలాంటి ముఖ్యమంత్రి మళ్ళా మనకు కావాలనుకొని కోరుకుంటూ మన జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ తండ్రి స్థానంలో నిరూపించుకొని మళ్ళీ 2029లో మన జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకొని అన్న.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి గారు, ఈరోజు ఆయన లేరు అని అనుకోవడమే మనసు అసలు ఒప్పుకోవడం లేదు.
ఆయన లేరనే ఆ ఊహ వస్తేనే మాకు దుఃఖం వస్తుంది. అట్లాంటి మహనీయుని కోల్పోయాం మనం. మన రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఆయనకు పేరు ఉంది. అలాంటి ముఖ్యమంత్రి ఈరోజు మనము మళ్ళీ తలుసుకోవడం అనేది కాదు, ఎప్పుడు మనం మర్చిపోకుండా ఆయన మనసులోనే ఉంటారు. అలాంటి ముఖ్యమంత్రికి కొడుకైనందుకు జగన్మోహన్ రెడ్డి కూడా అనేక పథకాలు వాళ్ళ నాయన బాటలోనే నడుస్తూ ఆయన.